ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనము Sri Valmiki Ramayanam పారాయణం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. వనవాసంకు వెళ్లే ముందు శ్రీరాముడు తన తల్లి అయినటువంటి కౌసల్యాదేవితోటి లక్ష్మణస్వామితో పలుకుతున్న మాటల ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఈరోజు చూసినట్లయితే రాముడు అంటున్నాడు, తల్లి, నేను అనుసరించుతున్న ఈ పద్ధతి పూర్వులు ఆచరింపనిది కాదు, పూర్వాచారమునకు విరుద్ధము కాదు. నీ మాటను కాదనుటయే కాదు, ధర్మాత్ములైన ప్రాచీనులందరూ దీనిని అంగీకరించిరి. వారి మార్గంనే నేను అనుసరిస్తున్నాను. జనని, ఈ లోకమున ప్రతి వ్యక్తి పితృవాక్య పరిపాలన చేసియే తీరవలెను. అందులకు విరుద్ధముగా నేనేమి చేయుటలేదు. తండ్రి మాటను శిరసావహించిన వాడెవ్వడు ధర్మం నుండి పతనము కాడు. ధనుర్ధారులందరిలో అగ్రకేసరుడు, సముచితముగా మాట్లాడుటలో కుశలుడైన శ్రీరాముడు తన తల్లితో ఇట్లు నుడివిన పిమ్మట లక్ష్మణుడితో ఈ విధముగా పలికెను. నాయన లక్ష్మణ, నాపై నీకు గల ప్రేమ అపారము. నీ బల పరాక్రమములు నిరుపమానములు, నీ తేజస్సు తిరుగులేనిది. వీటన్నింటినీ నేను ఎరుగుదును. శుభ లక్షణములు గల ఓ సోదర, నా మీది ప్రేమ కారణముగా మాతృమూర్తి నా సత్యనిష్టను చిత్త స్థైర్యమును విస్మరించి ఆమె అంతులేని దుఃఖమునకు లోనగుచున్నది. కానీ వాటినన్నింటినీ ఎరింగియు నీవును ఇట్లు పలుకుచుంటివేలా? లోకమున పురుషార్థములలో ధర్మము అగ్రగణ్యము, ప్రధానము. సత్యమునకు ధర్మమే ఆధారము. అత్యుత్తమైన ఈ పితృని ఆజ్ఞ ధర్మసమ్మతమైనది. ధర్మ నిరతుడైన వాడెవ్వడు తండ్రి, తల్లి, బ్రాహ్మణుడు ఆదేశించిన పిమ్మట వారి ఆదేశమును పాటించియే తీరవలెను. ధర్మబద్ధుడనైన నేను తండ్రి ఆజ్ఞను జవదాటజాలను. ఓ వీరా, మన తండ్రి చేసిన వాగ్దానమును అనుసరించియే కైకేయి నాకు వనవాసమును విధించినది. ధర్మమునకు విరుద్ధమైన దుష్ట రాజనీతిని, అంటే తండ్రిని వధించి అయినను రాజ్యాధికారమును పొందవలెను అనే క్రూర మార్గమును వీడుము. తీవ్రతను మాని ధర్మమును ఆశ్రయింపుము. నేను చెప్పిన ధర్మ మార్గమును గ్రహింపుము. శ్రీరాముడు తమ్ముడైన లక్ష్మణునితో వాత్సల్యపూర్వకంగా ఇట్లు వచించిన పిమ్మట అతడు కౌసల్యామాతకు శిరస్సు వంచి ప్రణమిల్లి అంజలి ఘటించి మరల ఇట్లు నుడివెను. తల్లి, నా ప్రాణములపై ఆన, నేను వనములకు వెళ్ళుట తథ్యము. అందులకు నన్ను అనుమతింపుము. నాకు శుభాశీస్సులను ప్రసాదింపుము. యయాతి స్వర్గమును వీడి మరలా స్వర్గమును చేరినట్లు నా ప్రతిజ్ఞను నెరవేర్చుకొని 14 సంవత్సరముల పాటు వనవాసమును ముగించుకొని నేను తిరిగి అయోధ్యకు వచ్చేదను. ఓ జనని, నీ హృదయము నుండి శోకమును పూర్తిగా తొలగింపుము. శోకమును త్యజించి నిగ్రహముతో ఉండుము. ఇక ఏమాత్రము దుఃఖింపకము. ఎందుకంటే తండ్రి ఆజ్ఞానుసారము వనవాసం ముగించుకొని అచటి నుండి మరలా నేను అయోధ్యకు వచ్చేదను. తల్లి, నీవు, నేను, వైదేహి, లక్ష్మణుడు, తల్లి సుమిత్రాదేవి తండ్రిగారి ఆజ్ఞను తలదాల్చవలసిన వారమే. ఇది ఏ సనాతన ధర్మము. అమ్మా, పట్టాభిషేక ద్రవ్యములను దూరమొనర్పుము. హృదయమునందలి దుఃఖమును నిగ్రహించుకొనుము. ధర్మ సమ్మతమైన నా వనవాస నిశ్చయమును ఆమోదింపుము. నన్ను ఆశీర్వదింపుము. రాముడు ఏమాత్రము వ్యాకులపాటు లేక దృఢ నిశ్చయంతో ధర్మసమ్మతముగా పలుకగా అతని వచనములను సావధానముగా వినిన పిమ్మట కౌసల్యమాత పూర్తిగా స్పృహలోనికి వచ్చెను. అప్పుడు ఆమె రాముని వైపు చూచి అతనితో మరల ఇట్లు వచించెను. కుమార, స్వధర్మమును బట్టి సౌహార్దమును ప్రేమాధారములను అనుసరించి నీకు నీ తండ్రి వలె నేనును ఆదరణీయురాలను. నీ వనవాస గమనమునకు నేను అనుమతింపను. దుఃఖమున మునిగియున్న నన్ను ఈ విధముగా వదిలి వెళ్ళుట నీకు తగదు. నాయన శ్రీరామ, నీవు నా ఎదుట లేనప్పుడు నాకు ఈ జీవితము గాని స్వజనులతో గాని ఏమి ప్రయోజనము? పితృలోకమున ప్రాప్తించు స్వదతో గాని స్వర్గ ప్రాప్తి వలన లభించు అమృతంతో గాని ఏమి లాభము? ఇహపర లోక సౌఖ్యములతో నాకు పనిలేదు. సమస్త ప్రాణికోటి వలన రాజ్య సంపదల చేత లభించు సర్వసుఖముల కంటే క్షణకాలమైన నీవు నా కడ నుండుట మిక్కిలి ఆనందదాయకము. కారడవులలో వేటగాండ్రు తమ సాధనములతో అడ్డగించుచున్నను ఒక మహాగజము తాను వెళ్ళుచున్న మార్గమును విడవక పురోగమించినట్లు శ్రీరాముడు తల్లి యొక్క కరుణాపూరిత విలాప వచనములను విని తన దృఢ సంకల్పమును ఏమాత్రము వీడలేదు. ధర్మనిష్ఠాపరుడైన ఆ రాముడు నిస్పృహకు లోనైయున్న తల్లితోడ, ఆర్తితో మిక్కిలి పరితపించుతున్న లక్ష్మణితోడ ఇట్లు ధర్మవచనములను పలికెను. ఆ పలికిన తీరు స్థితప్రజ్ఞుడైన శ్రీరామునికే చెల్లును. ఓ లక్ష్మణ, అనుక్షణము నీవు నా ఎడ కలిగియుండు భక్తి ప్రపత్తులను నీ పరాక్రమమును నేను ఎరుగుదును. నా అభిప్రాయమును నా మాటల అంతరార్థమును సరిగా గ్రహింపక నీవు నా తల్లి వలె నాకు ఎందుకు వ్యధ కలిగించుచున్నావు? నాయనా లక్ష్మణ, ధర్మార్థ కామ ఫలములన్నీయు ధర్మమును ఆచరించుట వలనే సిద్ధించును. ఇందులో సంశయము లేదు. ధర్మము ధర్మపత్ని వంటిది. అనుకూలవతి అయిన భార్య వలన ధర్మార్థ కామములు మూడును నెరవేరును. ఆమె ధర్మపత్నిగా అతిథి సత్కారములు మొదలగు ధర్మ కార్యాచరణములకు తోడ్పడును. ప్రియపత్నిగా ఆయన కోరికలను ఈడేర్చును. పుత్రవతి అయి ఉత్తమ లోక ప్రాప్తికి సాధకురాలగును. ధర్మార్థ కామఫలములు అభిలషణీయములే కానీ అవి ధర్మ విరుద్ధములైనప్పుడు వాటిని పరిత్యజింపవలెను. కేవలం అర్థపరాయణము అంటే ధనార్జనకై ప్రాకులాడుట ద్వేషింపదగినది. అట్లే కామాతురత్వము నిందార్హము. కావున ధర్మపరమైన కార్యమునే ఆచరింపవలెను. మహారాజు మనకంటే పెద్దవాడు, జ్ఞానవృద్ధుడు, వయోవృద్ధుడు. పైగా అతడు మనకు తండ్రి, అంతేకాదు గురువు కూడా. కావున అతడు మనకు మాన్యుడు. ఆయన క్రోధము వలన గాని సంతోషాతిరేకముచే గాని కామ ప్రవృత్తిచే గాని ఆదేశించిన కార్యము అది ఎట్టిదైనను దానిని మనము ఆచరింపవలసినదే. అట్లు చేయకుండుట అధర్మము, మహాదోషము. అట్టి నేను ధర్మాచరణముకు కట్టుబడిన నేను భరతుని పట్టాభిషేకము నా వనవాసమను వరదాన రూపమైన తండ్రిగారి ప్రతిజ్ఞను అతిక్రమించుటకు అశక్తుడను, అనగా వారి ప్రతిజ్ఞను తప్పక ఆచరింతును. ఆయన నాకు, భరతునకు, కౌసల్యమాతకు, మనందరికీ ప్రభువు, గతి. కనుక ఆయన ఆజ్ఞ మనకు శిరోధార్యము. ధర్మాత్ముడైన దశరథ మహారాజు జీవించియే ఉన్నాడు. విశేషించి ఆయన తన ధర్మ మార్గమున ప్రవర్తించుచున్నాడు. ఇట్టి పరిస్థితిలో భర్తలేని ఒక సాధారణ స్త్రీ వలె ఆమె నాతో కూడి ఇచ్చట నుండి వనములకు వచ్చుట ఎట్లు సంభవము? అమ్మా సుమంగళివి, పతి సేవా పరాయణవు అయిన నీవు నా వనగమనమునకు అనుమతింపుము. మాకు శుభాశీస్సులను ఇమ్ము. నా వనవాస దీక్ష ముగియగానే యయాతి తన సత్య ప్రభావంచే మరలా స్వర్గమునకు చేరినట్లు నేను అయోధ్యకు రాగలను. మాతా, కేవలము రాజ్యాధికారము కొరకు మహా ఫలస్వరూపమైన కీర్తి ప్రతిష్టలను పోగొట్టుకొనజాలను. జీవితము క్షణికము, ధర్మము శాశ్వతము. అందువలన నేడు అధర్మ మార్గమున తుచ్చమైన ఈ రాజ్యమును నేను కోరను. నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు దండకారణ్యములకు వెళ్ళుటకే నిశ్చయించుకున్నవాడై నిబ్బరముతో తల్లిని ప్రసన్నురాలిగా చేసుకొనుచు ధర్మస్వరూపమును దాని రహస్యములను తల్లికి లక్ష్మణునికి విపులముగా వివరించెను. పిదప అతడు తన హృదయమునందే తల్లికి ప్రణతులు చెల్లించెను. శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమునకు విఘ్నము ఏర్పడిన కారణముగా సౌమిత్రి మానసిక వ్యధతో దైన్యము వహించియుండెను. అతడు అసహనంతో ఊగిపోవుచుండెను. మహాసర్పము వలె బుసలు కొట్టుచుండెను. రోషముతో అతని కనులు ఎరుపెక్కెను. అట్టి లక్ష్మణుని దరిజేరి మనోనిగ్రహము గల శ్రీరాముడు ధైర్యము వహించి ఏ విధముగా తొనకక బెనకక తనకు ప్రేమపాత్రుడైన అనుంగు తమ్మునితో ఇట్లు నుడివెను. సోదరా లక్ష్మణ, తండ్రిగారిపై గల రోషమును నా వనగమన కారణముగా నీలో పెల్లుబీకిన శోకమును విడనాడుము, ధైర్యమును వహింపుము. జరిగిన సంఘటనలను అవమానముగా భావింపకుము. సత్య పరిపాలనలతో తండ్రిని తరింపజేయుదుమని సంతోషమును పొందుము. నేడు నా రాజ్యాభిషేక నిమిత్తమై సిద్ధపరచబడిన సామాగ్రిని వెంటనే తొలగింపుము. నా ప్రయాణములకు ఎట్టి ఆటంకములను లేకుండా చూడుము. నాయనా సౌమిత్రి, ఇంతవరకు రాజ్యాభిషేక నిర్వహణకై సాధన సామాగ్రిని సమకూర్చుటలో సాటిలేని ఉత్సాహమును చూపితివి. ఇప్పుడు నా వనగమనముకై ఏర్పాట్లు చేయుటలో కూడా అట్టి ఉత్సాహమును ప్రదర్శింపుము. సోదరా, నా రాజ్యాభిషేక విషయమున కైకేయి మాత యొక్క మనస్సులోని పరితాపమును తొలగించుచు ఆమెలో ఎట్టి సందేహము విచారము లేకుండుట్లా చేయుము. మనస్సులోని శంకల కారణముగా ఆమె దుఃఖపడుటను నేను ఒక్క క్షణము కూడా సహింపలేను, ఉపేక్షింపజాలను. బుద్ధిపూర్వకముగా గాని తెలియక గాని తల్లులకైనను తండ్రికైనను ఏ విధముగాను ఎప్పుడైనను రవ్వంత అప్రియమును సైతము చేసి ఎరుగను. పరలోక భీతి కలవాడైన నా తండ్రి ఆడిన మాట తప్పని వాడై అమోఘ పరాక్రమశాలి అయి సత్యవచనుడవుటచే నిర్భయముగా జీవించి ఉండుగాక. ఈ పట్టాభిషేక కార్యము ఆగిపోకయున్నచో కైకేయికి తానిచ్చిన వాగ్దానము, తన సత్య ప్రతిజ్ఞ భంగమైనదని దశరథ మహారాజుకు మనస్తాపము కలుగును. ఆయన పరితాపము నన్ను తపింపజేయును. ఓ లక్ష్మణ, అందువలన పై కారణం వలన నా అభిషేక కార్యక్రమమును మానుకొని వెంటనే ఈ నగరము నుండి వనములకు వెళ్ళవలని తలంచుకున్నాను. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తరువాతి భాగంలో శ్రీరాముడు కైకేయి మాత గౌరవాన్ని ప్రకటిస్తాడు. అది చూద్దాము, చాలా అద్భుతంగా ఉంటుంది.